ఇది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఓన్లీ ఓజీ క్వాలిటీలో మాత్రమే. అండ్ ఇది ఒక్కటి వచ్చేసి ఈ పైన అంతా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది మీకు. దీని లోపల కూడా చూసుకుంటే ఇన్సోల్ దగ్గర. హలో గైస్, అందరికి welcome back మన స్నీకర్ స్టూడియో ఛానల్ కి. అయితే కస్టమర్ అయితే మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాడు Yeezy 350 స్ప్లై. యాక్చువల్లీ మన స్టోర్ లో లేదు అది ఫిజికల్ గా. కస్టమర్ వచ్చి మన దగ్గర ప్రీపెయిడ్ ఆర్డర్ ఓన్లీ. మన దగ్గర ప్రీపెయిడ్ ఆర్డర్స్ ఉంటాయి. ఏదైతే ఫిజికల్ గా లేని ఆర్టికల్ మన దగ్గర కస్టమర్ కి రిక్వైర్మెంట్ ఉందో మన స్టోర్ కి అయితే ప్రీపెయిడ్ చేసి మనం తెప్పించుకుంటాము. జస్ట్ దాంట్లో మీరు హాఫ్ అమౌంట్ పే చేస్తే నేను స్టోర్ కైనా తెప్పిస్తా. లేదు మీకు డోర్ డెలివరీ కావాలనుకోండి, ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత ఎప్పుడైతే ప్రోడక్ట్ మీ ఇంటికి వస్తుందో దాన్ని ఇట్లాగా ఒక అన్బాక్సింగ్ వీడియో చేయండి. అన్బాక్సింగ్ వీడియో చేస్తే ఏమైనా ప్రాబ్లం వచ్చినా రెక్టిఫై చేయడానికి మాకు ఈజీగా ఉంటుంది. సో మన దగ్గర అయితే ప్రీ ఆర్డర్స్ ఉంటాయి. అది ఓన్లీ ప్రీమియం స్నీకర్స్ లో మాత్రమే. రేంజెస్ కూడా కొన్ని థౌజండ్స్ ఆఫ్ రేంజెస్ లో ఉన్నవి మాత్రమే మనం ప్రీ ఆర్డర్ తీసుకుంటాము. అవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ మనం ప్రొవైడ్ చేస్తాము. మన దగ్గర ప్రైస్ రేంజ్ వచ్చేసి 3,600 నుంచి వెళ్ళి అప్ టు 5 దాకా ఉంటుంది. 5 దాటని ఇంకా మ్యాక్స్ టు మ్యాక్స్ ఉన్న ఒక 4 చేంజ్ అలా ఉండొచ్చేమో. అది కూడా సెమీ ఏ క్వాలిటీ, చాలా ప్రీమియం క్వాలిటీ మనం అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు ప్రెసెంట్ మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి అయితే ఒకటైతే తెప్పించాను పార్సల్ అయితే. కస్టమర్ కి ఎంత ట్రస్ట్ అంటే మన దగ్గరకు వచ్చి హాఫ్ అమౌంట్ పే చేసుకొని రిమైనింగ్ అమౌంట్ వచ్చిన తర్వాత, ప్రోడక్ట్ వచ్చిన తర్వాత తీసుకుంటా అని చెప్పాడు. సో అది బెస్ట్ డీల్ అనమాట మా ఒపీనియన్ చెప్పుకుంటే. లేట్ చేయకుండా మనం అయితే ఓపెన్ చేద్దాం బాక్స్ అయితే. డబుల్ డబుల్ బాక్స్ అనమాట. లోపల ఏదైతే ప్రీమియం బాక్స్ ఓజీ బాక్స్ ఉందో దానికి ఏ డ్యామేజ్ కాకుండా ఇలా డబుల్ బాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. చూసినారు కదా, 350 Yeezy 350 స్ప్లై మోడల్. ఇది అయితే చాలా ప్రీమియం మోడల్. చాలా కస్టమర్స్ మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇది చాలా డిమాండింగ్ ఆర్టికల్. ఎంత మందికి ఫేవరెట్ ఆర్టికల్ అంటే ఇది. నా వీడియోస్, Instagram వీడియోస్ చూసుకోండి, చాలా మందికి అయితే నేను ప్రీ ఆర్డర్ లో తెప్పించాను. అండ్ మీకు దీంట్లో ఏమేమి వస్తాయో చూసుకుంటే first of all proper slide box వస్తుంది 350 స్ప్లైకి అయితే. దీన్ని చూసుకుంటే ఈ లోపల ఒక బ్రాండింగ్ సాక్స్ అనమాట. ఈజీ ఇక్కడ మీకు ఇక్కడ చూసుకుంటే బ్రాండింగ్ కూడా స్ప్లై 350 అని బ్రాండింగ్ కూడా ఉంటుంది. ఒక బ్రాండింగ్ సాక్స్ అండ్ క్యాలెండర్ వస్తుంది మనకైతే. సో చూసుకోవచ్చు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలా డిసెంబర్ దాకా అయితే క్యాలెండర్స్ ఉన్నాయి. అండ్ బిల్ కూడా. అండ్ ఇంకొకటి వచ్చేసి క్యారీ బ్యాగ్. మీరు ఎక్కడికైనా క్యారీ చేసుకోండి కదా, ప్రీమియం స్నీకర్ కదా, నార్మల్ కవర్స్లలో నార్మల్ దాంట్లో వేస్తే దాని వాల్యూ పడిపోతుంది. ఇట్లాంటి బ్రాండింగ్ కవర్స్ వేసుకెళ్ళండి, మీకు కూడా చాలా ప్రాపర్ గా ప్రీమియం లుక్ ఉంటుంది. మీకు సేఫ్టీ షూ కూడా. ఇప్పుడు 1000, 4000, 5000 పెట్టి కొన్నప్పుడు దాని సేఫ్టీ కూడా మనం అంతే సేఫ్టీ ఇవ్వాలి కదా. సో అందుకని చెప్పేసి బ్రాండింగ్ కవర్. ఈ లోపల కూడా చూడండి ఒకసారి, లోపల కూడా ఎలా ఉంది అంతా కూడా. దీనిపైన కూడా ఈవెన్ దీనిపైన కూడా బ్రాండింగ్ వస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈజీ బూస్ట్ డిజైన్ బై ఇలాగా. ఇది ఒక బ్రాండింగ్ కవర్.
అండ్ మీకు క్యాటలాగ్ వస్తుంది. మీరు నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకోనికి ఇది యూజ్ అవుతుంది. దీంట్లో ఏంటంటే కలర్స్ ఉంటాయి, మీరు చూసుకుంటే ఇలా దీంట్లో ఓన్లీ కలర్స్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ఇది యూస్ఫుల్ అవుతుంది. దీంట్లో చూసి మీరు కలర్ ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ స్టిక్కర్స్ ఏదైతే మీకు ఇలా ఈ క్యారీ బ్యాగ్ ఉంది కదా, దీనికి స్టిక్ చేసుకోవడానికి అనమాట. ఇలా స్టిక్కర్స్ కూడా వస్తాయి ఈజీ, అది కూడా బ్రాండింగ్తో పాటే. మీకు ఒకసారి చూపిస్తా, ఇదిగోండి ఈ box sticker and Yezzys the shoes the and Adidas branding the and ఇంకొకటి వచ్చేసి బ్రాండింగ్ the easy. ఇలా వస్తాయి ఈ స్టిక్కర్స్ వస్తాయి దీంట్లో. మన వీడియోలో చూపించినట్టు కొన్ని ఆర్టికల్స్ కి ప్రీమియం ఎక్స్ట్రా లేస్ వస్తాయి, కొన్ని ఆర్టికల్స్ కి బ్యాగ్ వస్తుంది, కొన్ని ఆర్టికల్స్ కి సోకాల్ ఇలా యాక్సెసరీస్ అన్ని వస్తూ ఉంటాయి. బట్ దాంట్లో ఏదైనా ఒక్కటే మిస్ అవుతుంది మన దగ్గర తెప్పించేటప్పుడు, అన్ని మిస్ అవ్వదు, ఏదైనా ఒక ఆర్టికల్ మాత్రం మిస్ అవుతుంది. ఆ ఆర్టికల్ ఏందని కూడా మేము కూడా చెప్పలేము, ఇక్కడికి వచ్చేదాకా కూడా మాకు తెలియదు ఈ ఆర్టికల్ మిస్ అవుతుందని. బట్ మేమైతే మ్యాక్స్ టు మ్యాక్స్ ప్రాపర్ గా ఏదైతే వీడియో చూపించామో దాంట్లో 100% అన్ని ఉన్నట్టుగా తెప్పించడానికి ట్రై చేస్తాను, అదొకటి. అండ్ మీకు లాస్ట్ అండ్ ఫైనల్లో స్నీకర్ చూసుకుంటే చూసుకోండి ఒకసారి. సో ఈ కలర్ అయితే కస్టమర్ కి చాయిస్ ఉండే ఈ కలర్ తెప్పించాము. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సోల్ దగ్గర కూడా ఇక్కడ కూడా బ్రాండింగ్ అండ్ ఇక్కడ బూస్ట్ అని బ్రాండింగ్ వస్తుంది. ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట. ఈ ఈజీస్లలో బయట మన స్టోర్కి వచ్చిన వాళ్ళు చాలా మంది ఏమంటారు అంటే ఇది 4600 అని నేను చెప్తే వాళ్ళు ఏమంటారు అంటే లేదన్నా 1200 1000 అంటారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది అంటే మీకు ఇక్కడ ఇది డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఓన్లీ ఓజీ క్వాలిటీలో మాత్రమే. ఇప్పుడు మీరు ఒకసారి చూసుకుంటే ఏదైతే ఫింగర్ తో ఇట్లా అంటున్నానో ఎంత లోపలికి వెళ్ళింది చూడండి. ఈ ఏదైతే ఈ సాఫ్ట్ డిజైన్ ఈ కుషనింగ్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ, దీని వల్ల మీకు ఈ లోపల సాఫ్ట్ గా ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది. అండ్ ఇది ఒక్కటి వచ్చేసి ఈ పైన అంతా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది మీకు. దీనివల్ల మీ ఫుట్ అనేది మీరు అటు ఇటు మూవ్ అయినప్పుడైనా, కూర్చున్నప్పుడైనా, బెండ్ చేసినప్పుడైనా మీ కాలుకైతే ఎటువంటి ప్రాబ్లం రాదు. కంఫర్టబుల్ గా మీరు అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు. So best sneaker, best use for regular and casuals, photoshoots, ఏదికైనా use చేసుకోవచ్చు. ఇదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లేస్ అనేది రిఫ్లెక్ట్, ఎప్పుడైతే లైట్ పడుతుందో ఈ రిఫ్లెక్టర్ అయితే లేస్ అనేది అంతా కూడా బ్రాండింగ్ తో పాటు వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ, మీకు ఇక్కడ స్టిచ్చింగ్ లాగా కనపడుతుంది. అండ్ లోపల కూడా చూసుకుంటే ఇన్సోల్ దగ్గర కనబడుతుందా adiddas, మీకు ఇలా కనపడుతుంది ప్రాపర్ గా adiddas yezzys అని కనపడుతుంది. ఇన్సోల్ దగ్గర కూడా మీకు బ్రాండింగ్ వస్తుంది. బయట మీరు మోసపోకండి, 1000 కి 200 కొనుక్కుని అయితే మోసపోకండి. అవన్నీ కూడా ఇంపోర్టెడ్ అయి ఉంటది, ప్రీమియమ్స్ అయితే ఉండదు. మన స్టోర్ లో ప్రీమియం స్నీకర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఓన్లీ ప్రీ ఆర్డరే.
అండ్ ఫిజికల్ గా ఉండదు. ఫిజికల్ గా అయితే కొన్ని ఆర్టికల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మీరు దాన్ని చూసుకొని దానితోని మీరు కంపేర్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు ప్రీమియం స్నీకర్స్ అన్ని కూడా. సో ఇవన్నీ మీకు కావాలంటే మాత్రం మన స్టోర్ కి విజిట్ అయిపోండి, ఆర్ ఎల్స్ ఆన్లైన్ లో షాపింగ్ చేసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మన Store Location కూడా కింద డిస్క్రిప్షన్ అన్నిట్లో పెడతాను. So thank you. And ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ అయితే మర్చిపోకుండా ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేసేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you.